జై శ్రీరామ్. సుమారుగా రెండున్నర సంవత్సరాల క్రితం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే తారక మంత్రాన్ని పదకొండు సార్లు చదివి ఒక గడిలో ఒక శ్రీరామ రాసే ఒక విధానాన్ని మన పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయంలో శ్రీరామ పత్రికలు ముద్రి ముద్రించడం జరిగిందండి. దీంట్లో భాగంగా ప్రజలందరూ ఈ పత్రికలను తీసుకెళ్ళి దేవాలయాల సంస్కృతిని కాపాడటం కోసం దేవాలయానికి వచ్చి రాయాలి అని అన్నారు. ఆ ప్రకారంగానే మన తెనాలి పరి పరిసర ప్రాంతాల ప్రజలందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్ దిగ్విజయంగా పూర్తి చేశారు. దానికి పూర్ణాహుతి కార్యక్రమం ఈ నెల తొమ్మిదవ తారీఖు నుంచి పద్నాలుగవ తారీఖు వరకు మన తెనాలి హై స్కూల్ గ్రౌండ్లో జరగబోతుంది. ఈ కార్యక్రమానికి మన తెనాలి ప్రజలే కాకుండా చుట్టుపక్కల ఉన్న గ్రామాల వాళ్ళు కూడా అందరూ వచ్చి ఈ ఇక్కడ జరిగే కార్యక్రమాలన్నింటినీ వీక్షించి రాముల వారి కృపను పొందాలని మేము కోరుకుంటున్నాము. ప్రతిరోజు ఒక విశేషమైన కళ్యాణాలు, పూజలు, ఆధ్యాత్మిక ప్రవచనాలు, సామూహిక పూజలు ఇవన్నీ జరుగుతున్నాయి. పాంప్లెట్స్ ఊరంతా పంచడం జరిగింది. కాబట్టి మన తెనాలి ప్రజలందరూ దీనిలో పాల్గొని తీర్థప్రసాదాలు తీసుకొని రాముల వారి కృపను పొందాలని కోరుకుంటున్నాము. జై శ్రీరామ్. ముఖ్యంగా మన ఆడపడుచులందరూ వస్తే ఈ వేదిక అంతా కళకళలాడుతూ స్వామివారి కృపను పొందాలి. ఎందుకంటే మగవాళ్ళకి వాళ్ళ వ్యాపారాలు వాళ్ళ పనులు ఉంటాయి కాబట్టి దీనికి ఒక కార్యక్రమం దిగ్విజయంగా పూర్తవ్వాలంటే మన ఆడపడుచులే ముందుకు రావాలి. కాబట్టి అందరూ దీన్ని గమనించి రావాలని కోరుకుంటున్నాము. జై శ్రీరామ్.
నూట ఎనిమిది కోట్ల శ్రీరామ శ్రీరామనామ పారాయణం మన తాలూకాలో పదో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు వరకు జరుగుతుందండి. దీనిలో భాగంగా ఆధ్యాత్మిక ప్రవచనాలు, సామూహిక పూజలు, కళ్యాణాలు జరుగుతున్నాయి. దీనిలో ప్రతి ఒక్కరూ పాల్గొని భగవంతుని కృపకు పాత్రలు కాగలని ఆశిస్తున్నాం.
ఈ యూట్యూబ్ ఛానల్ను subscribe చేయగలరు.